ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన దొరకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సా అమ్మవారు ఏం చెప్తున్నారంటే, నిజంగా ఇప్పుడు చూడబోయే వీడియో ఎవరికైతే కనుక సమస్యలు అనేవి తీరబోతూ ఉన్నాయో వారి కంట మాత్రమే ఈ వీడియో పడుతుందండి. నిజంగా చాలా అత్యద్భుతమైన ఈ వీడియో అండి. వీడియోని పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది ఈ వీడియోలో ఉన్న అద్భుతం ఏంటి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మీరు చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. తప్పకుండా అమ్మవారి సందేశం మీకు ఒక సమస్యను మీరు ఏదైనా బాధపడుతూ ఉన్నప్పుడు మీకు కనెక్ట్ అయిన వెంటనే ఆ సమస్య నుంచి ఈజీగా పరిష్కారం అనేది మీకు చక్కని దొరుకుతుంది అనేది వందకి వెయ్యి శాతం నమ్మకంతో వాళ్ళు చెప్పిన మాటలండి ఇవన్నీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నాకు పర్సనల్గా అయినా సరే ఫోన్ చేస్తూ ఎంతోమంది చెప్తూ ఉన్నారు. అయినా సరే అమ్మవారి వీడియోస్ అనేవి వాళ్ళ జీవితాల్లో ఎంతో మార్పును కనిపించాయక్క, మాకు మీకు వేల వేల ధన్యవాదములు అని చెప్తూ ఉన్నారండి. నిజంగా కాల్ మీరైతే మాత్రం తప్పకుండా కనెక్ట్ అయ్యి అమ్మవారి సందేశంలోని అర్థాన్ని గ్రహించి అమ్మవారు ఏం చెప్తున్నారో ఆలకించి తప్పకుండా మీరు అమ్మవారికి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వటం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మీకు అంతగా నచ్చినప్పుడు మరి అమ్మవారి వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. నిజంగా అంత మాత్రమే కాదు, ఈ ఛానల్లో చాలామంది మెసేజ్లు కూడా చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ కోరిక తీరింది అని చెప్పి పెడితే నాకు ఎంతో ఆనందం కలుగుతుంది. నిజంగా అందుకోసమే కదండి అమ్మవారి వీడియోలన్నీ కూడా. నిజంగా మనకు ఎలాంటి ఒక విషయంలో ఉన్నామో, మనం ఏదైతే మనసులో అనుకుంటూ ఉన్నామో అవన్నీ కూడా జరుగుతాయి. ఇంకా ఇప్పుడు మనం చూస్తున్న వీడియో ఏంటి, నిన్న మనకు కాల్ చేశారు. అంటే నిజంగా ఈరోజు చెప్పాలని చెప్పి నేనైతే అనుకున్నాను. ఎందుకంటే నాకు ఎంతో సంతోషం అనిపించింది. మేము ఇలా ఒకటి అనుకున్నామక్క, నిజంగా అది మాకు తీరింది అని చెప్పి మెసేజ్ చేశారు. మీరు చూడండి ఫ్రెండ్స్, నిజంగా వాళ్ళు అలా అంత సంతోషంగా పెట్టినప్పుడు నాకు కూడా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది కదండి. మనం చేసిన దానికి అమ్మవారు స్పందిస్తున్నారు అంటే నిజంగా ఆ సమస్యలు తీర్చడం కోసం ఇది అక్షరాలు నిజంగా అండి, నిజంగా ఊహించిన ఒక అద్భుతం అన్నమాట. మనకు అంటే సెండ్ చేయడం అనేది జరిగింది. నిజంగా అసలు అనుకోలేదండి అంత మా అమ్మవారు వెంటనే పరిష్కరించారు అని, మాకు చాలా మంచి జరిగింది అని చెప్పి వాళ్ళు చేసినప్పుడు ఎంతో ఆనందం అనిపించింది. నిజంగా అమ్మవారు ఎంత మనకు కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటే మనం ఇంత హ్యాపీగా వాళ్ళు షేర్ చేసుకున్నారండి. కోరిక తీరడం అంటే అనుకోని కోరిక, ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీరింది, నిజంగా ఎంతో సంతోషంగా ఉంది మాకు అని చెప్పి అమ్మ అని మెసేజ్ చేశారు. నిజంగా మనల్ని వెతుక్కుంటూ వస్తాయండి అవకాశాలను. ఎందువల్ల అంటే మనకు ఒక ఆవిడ మెసేజ్ చేశారండి, అక్క మీరు ఇంతవరకు అమ్మవారికి పెడుతూ ఉన్నారు, నిజంగా మాకు ఎన్నో అద్భుతాలు అనేవి జరిగాయి అక్క. ఈరోజు అయితే గనక నిజంగా మా జీవితంలో మర్చిపోలేని సంఘటనగా మిగిలిపోయింది. అది సాధ్యమా అది అనుకున్నానక్క, కానీ నిజంగా సాధ్యం అనుకునేలాగా అమ్మవారు మాకు ఆ విషయాలన్నీ కూడా సాధ్యం చేయగలిగే శక్తి అనేది అమ్మవారికి ఉందండి. అలాగే ఈరోజు ఈ వీడియోకి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరి సమస్యలు కూడా త్వరలోనే తీర్చబోతున్నాము, తీరబోతున్నాయి అని చెప్పడానికే అమ్మవారు మనకి ఈ విధంగా చెప్పారండి. నిజంగా మనం గుడికి వెళ్ళడం మామూలుగా అంటే శుక్రవారం అంటేనే మనకు విశేషం, అలాంటిది అండి నిజంగా వెళ్ళకపోయినా కూడా ఇలాంటి వీడియోని చూడడం కూడా అనేది అద్భుతం అండి. అంత మాత్రమే కాదు, మీరు చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే అందరికీ సమస్యలు ఉన్నాయండి, ఒకళ్ళిద్దరు అని కాదు, అందరికీ వాళ్ళ వాళ్ళ స్టేటస్ని బట్టి సమస్యలు ఉంటూనే ఉంటారు. ఏదో ఒక వీడియో చూడగానే ఒక హ్యాపీ అనేది మనకు కలుగుతుంది కదండి. ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మనం అనుకున్న అయ్యో గుడికి వెళ్దాం అనుకుని ఆమె వెళ్ళలేకపోయాం చూసామా, ఈరోజు అమ్మవారు మనకు ఒక చక్కని మెసేజ్తో సమస్య తీరిపోయేటట్టుగా అంత సంతోషంగా ఉంటామండి ఈ వీడియో వినడం వల్ల మనం. అందువల్ల అలాగా గుడిలో అనేది చక్కగా మంచిదే, కానీ వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదండి. అంటే బా అమ్మవారిని చూడాలి అని చెప్పి రకరకాల సమస్యలు మనం అమ్మవారితో చెప్పుకోవాలి, ఈ బాధను మనం చెప్పుకుంటాము అని చెప్పి అమ్మవారిని చూస్తూనే మర్చిపోతామని చెప్పుకోలేము. ఇంకా ఇంకా నిజంగా అండి అమ్మవారి గుడికి ఎప్పుడు కూడా ఇలాగా వెళ్తూ ఉంటాం కదండి. అలాగే ఎవరైతే ఏదైతే వేడుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అమ్మవారికి ఒక చక్కగా పసుపు, కుంకుమ, పళ్ళు అట్లా ఏదైతే అనుకుంటామో అలాంటిది అక్క నేను తీసుకువెళ్తూ ఉంటాను. చక్కగా నేను అది చేతిలోనే పెట్టుకున్నాను, అమ్మవారిని మర్చిపోయాను, చూడగానే అన్నీ మర్చిపోయాను అక్క. అమ్మవారిని ప్రదక్షిణం చేసి వచ్చాను. తర్వాత అమ్మని చూడగలుగుతాం కదండి. అమ్మవారిని దర్శించుకుని నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పూజారి గారండి, అమ్మ అది ఏంటి చేతిలోనే పెట్టుకున్నారు మీరు, ఇలా ఇవ్వండి అని చెప్పి చెప్తున్నట్టుగా అమ్మవారే చెప్తున్నట్టుగా అనిపించింది అక్క. ఎప్పుడైతే నేను మర్చిపోయాను, అయ్యో నేను ఇది మర్చిపోయానా అని అమ్మవారే నాకు చెప్పారు అని ప్రదక్షిణ చేసుకుని వచ్చి అప్పుడు నేను అక్కడ ఇవ్వడం అనేది జరిగింది అక్క. ఎప్పుడైతే నాకు అమ్మవారికి సమర్పించుకున్న తరువాత తెలియని ఒక వైబ్రేషన్ అక్క నాలో. ఇన్ని రోజులు చాలా కొంచెం ఎనర్జీ లేకుండా చాలా రెస్ట్లెస్గా ఫీల్ అవుతూ ఉండేదాన్ని నేను. ఎప్పుడైతే ఇలాంటి ఒక విషయం జరిగిందో తనకు ఒక మంచి పాజిటివ్గా అనిపించిందంటండి. ఇంకా అమ్మవారికి అవన్నీ సమర్పించుకున్న తర్వాత గుడిలో కొంచెం సేపు కూర్చుని వస్తాం కదండి. అలా కూర్చుని వచ్చిన తర్వాత నిజంగా కొన్ని రోజుల తర్వాత తనకు ఒక మొబైల్ అనేది తనకు మిస్ అయ్యిందండి. మిస్ అయిపోయిందని తనకి ఎన్నో రకాలుగా ప్రయత్నించింది, కానీ ఎక్కడా దొరకలేదు ఆ మొబైల్ అండి. నిజంగా దొరికిందని అట్లాగా వాళ్ళ ఇంట్లో నుంచి హస్బెండ్ వచ్చి హస్బెండ్ తనకి వచ్చి ఫోన్ చేయడం అనేది జరిగిందనమాట. తన చేతిలో వాళ్ళ అత్తగారి మొబైల్ తను తీసుకుని వచ్చి గుడికి వచ్చినప్పుడు తన మొబైల్ దొరికిందని నాకు ఫోన్ చేశాను, నీ మొబైల్ దొరికిందని. ఎందుకోసమనంటే తనకు తను చూడగానే అసలు ఆ ఎక్స్ ఎక్సైట్మెంట్ అనేది మాటల్లో చెప్పలేమండి. అక్క నేను అసలు దొరకనే దొరకదు అనుకున్నాను అక్క, మొబైల్లో నాకు నిజంగా పర్సనల్స్గా చాలా విషయాలన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా అమ్మవారి వీడియోస్ అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. నేను ఎంతో ఇష్టంగా అమ్మవారికి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా తీసుకున్న వీడియోలను ఇంకా దాన్ని బట్టి తనకి ఏమనిపించిందంటే అమ్మవారు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళరు, ఎంత దూరాన్ని వెళ్ళినా కూడా తిరిగి మళ్ళీ నా దగ్గరికే వచ్చేస్తారన్న నమ్మకం అనేది నాకు ఉందక్క. నిజంగా మంచి పాజిటివ్గా అనిపించింది. అలాగేనండి ఇప్పుడు ఎవరైతే కనుక ఒక సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళ సమస్యలు కూడా తీరడానికి మాత్రమే అమ్మవారి ఈ వీడియోనంటే చక్కగా ఈరోజు అమ్మవారి సందేశం మీకు మీ దాకా వచ్చింది అంటే నిజంగా చాలా అద్భుతం అండి. ఎన్నో ఎంతో దూరం నుంచి వాళ్ళు ఉన్నా కూడా ఈ వీడియో చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. నిజంగా ఎందువల్ల అంటే ప్రత్యేకంగా మనం అక్కడి నుంచి గుడికి వెళ్ళాలన్నా ఎంతో సమయం అవుతుంది కదక్క. ఒక్క మెసేజ్ మాకు నిజంగా ఉన్న చోటనే ఇలాంటి మాకు ఒక మెసేజ్ దొరికింది, అవకాశం దొరికింది అంటే అదంతా కూడా అమ్మవారి మనకి ఇచ్చిన ఆశీర్వాదమేనండి. ఇంకా అది ఫ్రెండ్స్ మనకు ఈరోజు అమ్మవారు చక్కని మంచి ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించే వీడియో అనేది షేర్ చేశారు కదా ఫ్రెండ్స్. మీరు చిన్న లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారు తెలిసిన ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా మీరు షేర్ చేసి మీ అమ్మవారికి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరలా మరి ఒక చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు మీ అందరికీ కూడా ఈ వీడియోలో చెప్పినట్టుగా చక్కని ఒక సమస్యకు మీకు ఈరోజు ఒక పరిష్కారం చూపించమని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నానండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.